రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం. ఇది వచ్చేసి మన అడ్రస్ వచ్చేసి మహబూబాద్ డిస్టిక్, మహబూబాద్ జాయింట్ షోరూమ్ పక్కనటి siri agro agencies. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మన డిస్క్ rotavator. ఇది వచ్చేసి మనకు 5 డిస్క్ rotavator అంబికా వారిది. ఇది వచ్చేసి చైన్ సిస్టమ్, గేర్ కాకుండా డిస్క్లో చైన్ సిస్టమ్ ఉంది. ఇది వచ్చేసి మనకు ట్రాక్టర్ వచ్చేసి 40 నుంచి 45 HP వరకు వేసుకోవచ్చు. చూడండి, అంబిక మనకు ఫామ్ ఆయిల్ కానీ మామిడి తోటలు కానీ వాటిల్లో సూపర్ పనిచేస్తుంది. మరియు వ్యవసాయ పొలంలో కూడా మంచిగా వాడుకోవచ్చు. అంబికా rotavator 5 డిస్క్ 5 బుచ్చల rotavator. చూడండి, 5 డిస్క్ rotavator. ఇది లోతుగా దున్నుతుంది. డిస్క్లు స్పేర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన కాడ. మన షోరూమ్ వచ్చేసి మహబూబాద్, నర్సంపేట, తొర్రూరు 3 బ్రాంచులు కలవు. మెయిన్ బ్రాంచ్ వచ్చేసి తొర్రూరు, మహబూబాద్, నర్సంపేట. దీనిపై ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. ఇది HP వచ్చేసి 40 నుంచి 45 మొదలు వేసుకోవచ్చు. ఇది వచ్చేసి గేర్ చైన్ సిస్టమ్. ఇది చైన్ గేరు చూడండి, చైన్ గేరు. దీంట్లో వచ్చేసి 5 లీటర్ ఆయిల్ పడుతుంది. ఇది వచ్చేసి అంబికా కంపెనీ వారి డిస్క్ rotavator, 5 డిస్క్ rotavator. ఇది వచ్చేసి వెనకది వచ్చేసి 7 డిస్క్ rotavator. చూడండి, 3 3 6 7. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ గేర్ డ్రైవే, చైన్ డ్రైవే, సారీ. హెవీ మెటీరియల్ తోటి 7 డిస్క్ల rotavator. దీనిపై కూడా ఫైనాన్స్ సౌకర్యం కలదు. దీని ప్రైస్ వచ్చేసి 1.30. ఇది 5 డిస్క్ ప్రైస్ వచ్చేసి 1.25. ఎవరికైనా కావాలనుకుంటే మహబూబాద్ డిస్టిక్లో కానీ, నర్సంపేట కానీ, వరంగల్ డిస్టిక్లో నర్సంపేట ఫైనాన్స్ సౌకర్యం, దీని మీద ఫైనాన్స్ సౌకర్యం, ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర రోటోవేటర్లు ఏం స్టాక్ ఉన్నా శక్తిమాన్లో చూద్దాం. ఇది వచ్చేసి మనకు శక్తిమాన్లో రెగ్యులర్ సిరీస్ rotavator. చూడండి, రెగ్యులర్ ప్లస్ 36 5 ఫీటు. ఇది వచ్చేసి మనకు 36 బ్లేడు, అంటే 5 ఫీట్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసి 4 క్వింటాల 10 కిలోలు. ఇది మన 2 in 1 rotavator. ఇది దీని హెచ్పి వచ్చేసి 40 నుంచి 42 వరకు వేసుకోవచ్చు. 5 feet, light weight, regular plus. ఇటు సైడ్ బేరింగ్ ఉంటుంది, ఆయిల్ బేరింగ్ ఉంటుంది. మధ్యలో గేర్ బాక్స్ ఇది చూడండి, వచ్చేసి మధ్యలో గేర్ బాక్స్. దీంట్లో 3 లీటర్స్, దీంట్లో 3 లీటర్స్ గేర్ డ్రైవ్. దీంట్లో సైడ్ గేర్స్ ఉంటాయి. మనకు 6 మంత్స్ వారంటీతో పాటు మహేంద్రా కానీ టీవీఎస్ కానీ బజాజ్ కానీ ఈ మూడు ఫైనాన్స్లపై ఫైనాన్స్ సౌకర్యంతో 0 డౌన్ పేమెంట్ కట్టినా మనకు సిబిల్ స్కోర్ ఉంటే ఫైనాన్స్ ఆప్షన్ ఉంది మనకు. డిస్కౌంట్ రేట్ కూడా చేద్దాం మనం ఫ్రెండ్స్. లోపల మన గోదాం లోపల ఇది వచ్చేసి మనకు 42 రెగ్యులర్ సిరీస్లోనే. ఇది వచ్చేసి 6 అడుగులు ఉంటుంది, 42 ఉంటుంది, 42 బ్లేడ్లు ఉంటాయి కింద, బ్లేడ్లు అండ్ కత్తులు, 42 బ్లేడ్లు ఉంటాయి. ఇది వచ్చేసి లేటెస్ట్ మోడల్ 2024 మోడల్ రెగ్యులర్ సిరీస్లో చూడండి, రెగ్యులర్ ప్లస్ దీంట్లో మనకు సెమీ ఛాంపియన్, ఛాంపియన్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి శక్తిమాన్లో. కానీ మన కాడ ఎక్కువ వెళ్ళేది రెగ్యులర్ 2 in 1 rotavators. దీని వెయిట్ వచ్చేసి మనకు చూద్దాం, దీని వెయిట్ వచ్చేసి 450 kgs Shaktiman. ఇది వచ్చేసి సీరియల్ నెంబర్, ఇది బార్ కోడింగ్ చూడండి. దీంట్లో వచ్చేసి ఆయిల్ వచ్చేసి 3.5 లీటర్లు మధ్యలో గేర్ బాక్స్కు, సైడ్ గేర్ బాక్స్ కూడా 3.5 లీటర్లు, 3.5 లీటర్లు shaktiman. ఇది వచ్చేసి మన గోదాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన గోదాం. మన దగ్గర సెమీ ఛాంపియన్ కూడా ఉంది, లేటెస్ట్ మోడల్. దాని మీద ఎంబోజింగ్ కూడా వచ్చింది మనకు చూడండి. ఇవన్నీ మన స్టాకు, అవన్నీ 42 ఫ్రెండ్స్. ఎన్ని రోజులు వర్షాలు కాబట్టి వీడియో తీయలేకపోయినా సారీ ఫ్రెండ్స్. ఇవన్నీ 42. ఇది వచ్చేసి మనకు సెమీ ఛాంపియన్లో 42 చూడండి. ఇది వచ్చేసి మనకు సెమీ ఛాంపియన్లో 42. ఇప్పుడు మనకు వెయిట్ కూడా వచ్చింది చూడండి. వెయిట్ వచ్చేసి మనకు 470 kgs Shaktiman semi champion. దీనికి వచ్చేసి హాఫ్ పైప్ వస్తుంది, హెవీ rotavator, బండ rotavator, ఇది సెమీ ఛాంపియన్ rotavator. ఇది వచ్చేసి మనకు 6 అడుగుల rotavator, 6 ఫీట్ల rotavator, సారీ 6 ఫీట్లు ఉంటుంది. 42 బ్లేడ్ వస్తుంది, 6 ఫీట్ ఉంటుంది rotavator. దీని 45 నుంచి 50 మధ్యలో వేసుకోవచ్చు. సెమీ ఛాంపియన్ హెవీ rotavator. మనకి ఇట్లా సైడ్ యాంగ్లర్లు వస్తాయి, గేర్ బాక్స్ ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ కాకుండా. ఇది మన దగ్గర స్టాకు. అవి సెమీ ఛాంపియన్ ఇవన్నీ 42లు లైట్ సిరీస్. మనకు ఫైనాన్స్ సౌకర్యంతో కూడా రోటావేటర్లు ఇవ్వబడును, బజాజ్ కానీ టీవీఎస్ కానీ అదాని కానీ.
ఎవరికన్నా కావాలనుకుంటే మా షోరూమ్ వచ్చేసి మహబూబాద్ డిస్టిక్, మహబూబాద్, తొర్రూరు, నర్సంపేట్. మహబూబాద్లో జాండీ షోరూమ్ పక్కన ఉంటుంది మన షోరూమ్. ఎవరికన్నా కావాలనుకుంటే డిస్కౌంట్ రేట్ ఇచ్చేద్దాం ప్రజెంట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.